హరే కృష్ణ. 25 సంవత్సరాల న్యాయ పోరాటం తర్వాత భారతదేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవనీయ సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక మరియు సంచలనాత్మక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ప్రకారం బెంగళూరు నగరంలోని హరే కృష్ణ హిల్లో ఉన్న శ్రీ రాధాకృష్ణ ఆలయానికి చట్టబద్ధమైన యజమాని ISKCON బెంగళూరు అని, ఇది కర్ణాటక సొసైటీ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం నమోదు అయిన స్వతంత్ర సంస్థ అని ప్రకటించింది.
The property in Bangalore belongs to ISKCON Bangalore, which is registered under Karnataka Act.
కానీ ఈ తీర్పు తర్వాత ఇప్పుడు ISKCON ముంబైకి చెందిన కొంతమంది అనుచరులు మరియు వారి సోషల్ మీడియా ప్రతినిధులు సుప్రీంకోర్టు ISKCON బెంగళూరుకి అనుకూలంగా ఇచ్చిన ఈ ముఖ్యమైన తీర్పును తక్కువగా చేసి ఒక ఆస్తి పోరాటంగా వారికి అనుకూలంగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ వివాదం ఎందుకు మొదలైంది? ఇది 25 సంవత్సరాలు ఎందుకు కొనసాగింది? మొత్తం విషయాన్ని ఇప్పుడు మనం క్లుప్తంగా అర్థం చేసుకుందాం. ISKCON ముంబై యాజమాన్యం ఒత్తిడి మార్గాలతో హరే కృష్ణ హిల్ ఆలయాన్ని తన నియంత్రణలోకి తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు స్వరక్షణ కోసం 2001లో ISKCON బెంగళూరు సివిల్ కోర్టులో కేసు నెంబర్ 7934/01ను దాఖలు చేసింది. ఇందులో బెంగళూరు రాజాజీనగర్లోని హరే కృష్ణ హిల్ ఆలయం స్వతంత్రంగా పనిచేయాలి, ముంబై ఇస్కాన్కు తమ పాలనలో జోక్యం చేసుకోకూడదు అనే అభ్యర్థనతో కోర్టును ఆశ్రయించారు. ఈ కేసు 9 సంవత్సరాలు నడిచింది. చివరికి 2009 ఏప్రిల్ 15 బెంగళూరు సివిల్ కోర్టు బెంగళూరు ఇస్కాన్కు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఈ ఆలయం స్థానికంగా ఉండే సంస్థదే అని పేర్కొంటూ ముంబై ISKCON జోక్యం చేసుకోవడాన్ని నిషేధించింది. అయితే ముంబై ISKCON దీన్ని వ్యతిరేకిస్తూ కర్ణాటక హైకోర్టులో RFA number 421/2009 appeal చేసింది. వారు తమ వాదనలో బెంగళూరు సంస్థ స్వతంత్రంగా లేదని, ముంబై శాఖగా మాత్రమే ఉందని పేర్కొన్నారు. రెండేళ్ల తర్వాత 2011 మే 23న హైకోర్టు సివిల్ కోర్టు తీర్పును రద్దు చేస్తూ ముంబై ఇస్కాన్కు అనుకూలంగా తీర్పునిచ్చింది. దీనిపై మరలా ISKCON బెంగళూరు సుప్రీంకోర్టులో SLP number 15814/2011ను అప్పీల్ చేసింది. ఈ కేసు క్లిష్టమైనదిగా భావించిన సుప్రీంకోర్టు 2011 జూన్ 6న సుప్రీంకోర్టు స్టేటస్ కో విధిస్తూ ప్రస్తుతం ISKCON బెంగళూరుదే యాజమాన్యమని తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేసింది. అందువల్ల ముంబై ISKCON బెంగళూరు ఆలయాన్ని తన అధికారంలోకి తెచ్చుకోలేకపోయింది. ఇందులో భాగంగా సుప్రీంకోర్టు ఉభయపక్షాలకి మధ్యవర్తిగా వ్యవహరిస్తూ కోర్టు బయట రాజీకి ప్రయత్నించమని, తద్వారా పరిష్కారం పొందాలని సూచించింది. దాంతో 2012 మార్చి 28న మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఆర్వి రవీంద్రన్ను మధ్యవర్తిగా నియమించారు. మొత్తం 5 రౌండ్ల మధ్యస్థ చర్చలు జరిగాయి. వాటిలో వచ్చిన ప్రతిపాదనలు ఇలా ఉన్నాయి.
మొదటి ప్రతిపాదన, బెంగళూరు ఆలయాన్ని ముంబై ISKCON తీసుకోవచ్చని బెంగళూరు పక్షం అంగీకరించింది. కానీ ఒకే ఒక నిబంధనతో శ్రీల ప్రభుపాదులు మాత్రమే ఏకైక దీక్ష గురువుగా ఉండాలని, కానీ ISKCON ముంబై తిరస్కరించింది. రెండవ ప్రతిపాదన, ఇద్దరు ప్రెసిడెంట్లు, ఒకరు ముంబై నుంచి మరొకరు బెంగళూరు నుంచి ఉండాలి. పరిపాలన ముంబై చూసుకుంటుంది, దేవాలయ సేవలు బోధనలు బెంగళూరు చూస్తుంది. ఈ ప్రతిపాదనకు కూడా బెంగళూరు అంగీకరించింది. కానీ ఒకే ఒక నిబంధనతో, శ్రీల ప్రభుపాదులు మాత్రమే ఏకైక దీక్ష గురువుగా ఉండాలని. కానీ ముంబై ISKCON దీనికి కూడా తిరస్కరించింది. మూడవ ప్రతిపాదన, బెంగళూరు ఆలయమే కాకుండా కనకపుర, మైసూర్, హుబ్లీ వంటి ఆలయాలన్నీ కూడా ముంబైకి ఇవ్వాలని, దీనికి కూడా బెంగళూరు అంగీకరించింది. కానీ మళ్ళీ ఒకే ఒక నిబంధనతో, శ్రీల ప్రభుపాదులు మాత్రమే ఏకైక దీక్ష గురువుగా ఉండాలని. కానీ ISKCON ముంబై మళ్ళీ తిరస్కరించింది. నాలుగో ప్రతిపాదన, బెంగళూరు మాత్రమే కాదు, మొత్తం 16 ఆలయాలు ముంబై ఆధీనంలోకి రావాలి. అప్పట్లో ఉన్న 16 ఆలయాలు బెంగళూరు అంగీకరించింది. కానీ అదే నిబంధనతో ISKCON ముంబై మళ్ళీ తిరస్కరించింది. ఇక చివరి ప్రతిపాదన, శ్రీ మధుపండిత్ దాసా ప్రభు మరియు శ్రీ చంచలపతి దాసా ప్రభులు తమ పదవులకు రాజీనామా చేయాలని, దీనికి కూడా బెంగళూరు అంగీకరించింది. అయితే గురువు విషయంపై మాత్రం రాజీ పడలేదు. ISKCON ముంబై మళ్ళీ తిరస్కరించింది.
I have written and given to the Supreme Court. Only Bangalore property is the issue in the court. But if they accept this, not only Bangalore property, जो court में जो property नहीं है, वो सब we will surrender. और some people were very angry with me. You and Chanchalpati should not be president, vice president in Bangalore. वो भी मान लिया है, वो भी लिख के दिया है, लिख के दिया है।
Give up.
हमारा क्या जाता है, हम बर्तन धोएगा उधर।
దీని అర్థం ఏమిటంటే బెంగళూరు ISKCON ముంబైకి ఆలయాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. కానీ శ్రీల ప్రభుపాదులే ఈ సంస్థకు దీక్ష గురువు అనే విషయాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఈ వివాదం కేవలం ఆస్తుల కోసం కాదు, ఇది గురువు సిద్ధాంతం కోసం సాగిన పోరాటం. ఇన్ని ప్రతిపాదనలు చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ విషయం మనకు అర్థమవుతుంది. 1977 జూలై 9న శ్రీల ప్రభుపాదులు ఒక ఉత్తర్విచ్చారు. భవిష్యత్తులో తాను లేనప్పుడు జరిగే అన్ని దీక్షలు ఆయన తరపున రిత్విక్ ప్రతినిధులచే జరగాలి. 11 మంది ప్రముఖ భక్తులను రిత్విక్గా నియమించారు. కానీ గురువుగా నేనే ఉండిపోతానని స్పష్టంగా తెలిపారు.
Self-made Guru cannot be Guru. He must be authorized by the bona fide Guru, then he is Guru.
A guru can become guru when he is ordered by his guru. Otherwise, nobody can become guru.
And when did you become the spiritual leader of KrishnaConsciousness?
When my Guru Maharaj ordered me, this is the Guru Parampara.
1977 November 14న ఆయన మహాసమాధి తీసుకున్నారు. అనంతరం ఆ రిత్వికులు తామే నూతన దీక్ష గురువులమని ప్రకటించుకున్నారు. ఇది శ్రీల ప్రభుపాదుల ఉత్తర్వులకు వ్యతిరేకమని బెంగళూరు వాదించింది.
को पूर्व आचार्य ने आशीर्वाद करना है, ठीक है, अभी अभी आगे से हम तुम रहो, तुम दीक्षा दो। हम यही पूछ रहे हैं, prabhupada किसको बोला, आज्ञा दिखाओ। बाद में 80 में एक आदमी आके बोला, तमाल कृष्ण महाराज ये झूठ है, अपॉइंट नहीं किया है, हम खुद बनाया।
Srila Prabhupada didn't appoint anyone to become a guru for the future. He appointed Ritviks to initiate in his presence. That much is accepted by everyone.
Srila Prabhupada వారి ఆశయాన్ని కాదని ISKCON Mumbai సొంత గురు సిస్టమ్ ప్రారంభించడంతో ఇస్కాన్లో చీకటి యుగం ప్రారంభమైంది. వేలాది మంది prabhupada శిష్యులు బయటికి వెళ్ళిపోయారు. Prabhupada ఆశయానికి మద్దతునిచ్చిన వారు వెలివేయబడ్డారు. మధు పండిత్ దాసా గారి స్థానం 1999లో ఐఐటి బాంబే పట్టభద్రుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, అక్షయపాత్ర చైర్మన్ అయిన మధు పండిత్ దాసా ప్రభు ఈ స్వీయ నియమిత దీక్ష గురువుల వ్యవస్థను సవాలు చేయడం మొదలుపెట్టారు.
ये लेटर को हम आपके मुंह में डालते हैं और बोलते हैं, ये लेटर के बाद, ये डेट के बाद ये इंस्ट्रक्शन prabhupada चेंज किया है या नहीं, दिखाओ एक लाइन, हम आपके साथ डिफरेंसेस छोड़ देंगे।
శ్రీల ప్రభుపాదుల రిత్విక్ ఆదేశాన్ని పాటించాలి అని గట్టిగా నిలబడ్డారు. ISKCON బెంగళూరు స్వతంత్రంగా నమోదై ఉండటంతో చట్టపరంగా రిత్విక్ విధానాన్ని కొనసాగించేందుకు చర్యలు చేపట్టారు. ఇది నచ్చని ISKCON రెండు శ్రేణులుగా విడిపోయింది. తుది సుప్రీంకోర్టు తీర్పు 2025 మే 16న సుప్రీంకోర్టు తీర్పు ISKCON బెంగళూరుకే అనుకూలంగా వెలువడింది. ఇది కేవలం ఆస్తి అంశం కాదు, ఇది శ్రీల ప్రభుపాదుల గురు వ్యవస్థను, ఆశయాన్ని రక్షించేందుకు సాగిన ఆధ్యాత్మిక పోరాటం. ఇది రిత్విక్ సిద్ధాంత విజయం కాదు అని కూడా ప్రచారాలు ప్రారంభమయ్యాయి. వైష్ణవ సిద్ధాంతాల అనుసారం ఒక వైష్ణవుడిగా మనం సత్యాన్ని అంగీకరించే ఓర్పు, గౌరవం కలిగి ఉండాలి. భగవద్గీత గుర్తు తెచ్చుకోండి. ధర్మ సంస్థాపనార్థాయ భగవద్గీత 4.8లో శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధం చేయమన్నారు, ధర్మాన్ని స్థాపించడానికి. కానీ ఆ యుద్ధం దేనికోసం? హస్తినాపురం కోసం. హస్తినాపురం అంటే ఆస్తి, అధికారం, అధికారిక స్థానం. ధర్మ పోరాటం చేసి శ్రీకృష్ణుడు ఎందుకు హస్తినాపురాన్ని ఎందుకు కావాలనుకున్నారు? కారణం, ఈ భౌతిక లోకంలో ధర్మాన్ని స్థాపించాలంటే చట్టబద్ధమైన అధికారం, సంస్థపై నియంత్రణ మరియు వనరులపై హక్కు అవసరం. అలాగే ఇస్కాన్లో శ్రీల ప్రభుపాదులే శాశ్వత దీక్ష గురువు కావాలంటే మనకు ఆలయంపై స్వతంత్రత, పరిపాలన అధికారం అవసరం. ముంబై నియంత్రణ లేకుండా బెంగళూరు సంస్థకు పూర్తి స్వాతంత్రం అవసరం. ఇప్పుడే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో అదే జరిగింది. సిద్ధాంతపరమైన పోరాటానికి కీలక పునాది వేయడం జరిగింది. విశ్వగురు srila prabhupada కీ జై.